హాయ్ అండి, అందరికి నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మనం bsf larva ఎగ్స్ అనేవి తెప్పించే కదండి, అవి వచ్చేసి ఇప్పటికి మనం హ్యాచింగ్ పెట్టినప్పటి నుంచి ఇప్పటికి వచ్చేసి ఫైవ్ డేస్ అయితే అయిందనమాట. ఆ ఫైవ్ డేస్ larva అనేది ఈ విధంగా అయితే ఉందండి. సో ఈరోజు ఏంటంటే మనం వాటికి వేసిన ఫీడ్ అనేది అయితే మారుస్తున్నామండి. ఎందుకంటే మొత్తం వేసిన ఫీడ్ అంతా తినేసినవి. మనం ఏమేమి వేసామంటే ఇంట్లో వేస్టేజ్ కూరగాయలు ఉంటాయి కదండి, అవి అయితే వేసాం. అలాగే ఆ తాటిపళ్ళు పప్పులు వండుకున్న తర్వాత ఆ జ్యూస్ తీసేస్తాం కదా, ఆ మిగిలిన టెంగ అయితే వేసాను అనమాట. అలాగే సీతాఫల పళ్ళు తినేసిన ఆ తొక్కలైతే వేసాను అనమాట. అందులో మిగిలిన గుజ్జంతా తినేసి మొత్తం తొక్కలైతే అలా వదిలేసినాయి అనమాట. సో అవైతే తినట్లేదు, అందుకని చెప్పేసి వాటిని అన్నిటిని అయితే మారుస్తున్నాను. మొత్తం చెత్త చెత్తగా అయితే అయిపోయింది అనమాట. సో ఏంటంటే నేను చేసిన తప్పు ఏంటంటే మొత్తం వేసేసి కలిపేసాను అనమాట. కలిపినట్టు చేశాను, కింద మీద చేసినట్టు అలాగైతే చేశాను అనమాట. అలా చేయడం వల్ల ఏంటంటే అవి అసలు ఎక్కడ ఉంటున్నాయో ఏంటో కూడా అర్థం కావట్లేదు, ఉంటున్నాయో చచ్చిపోతున్నాయో కూడా అర్థం కావట్లేదు. అందుకని చెప్పేసి ఈరోజు అయితే మొత్తం మార్చేస్తున్నాను అనమాట. అవి తీసుకొచ్చి జల్లెడలో వేసి మొత్తం జల్లిస్తే పురుగులన్నీ కిందకి దిగిపోయి ఓన్లీ ఆ మిగిలిన చెత్త అంతా బయటకు వస్తుంది కాబట్టి అది పడిచేస్తుంది అనమాట. కోళ్ళు మిగిలిన ఏమైనా కోళ్ళు అయితే తినేస్తున్నాయి. సో మనం తాటిపళ్ళు వేయడం వల్ల ఏంటంటే మా తాటిపండు లోపల మొత్తం గుజ్జు లోపలికి అయితే మొత్తం దూరిపోయినాయి అనమాట. పీసు లోపలికి ఒకసారి చూపిస్తాను. దూరిపోయి రావట్లేదు అనమాట. అవి కూడా వచ్చినంత వరకు తీసేసి మిగతావి అయితే కోళ్ళకైతే వేస్తాను అనమాట. కోళ్ళు అసలు అలవాటు అనుకున్నాను కానీ బాగానే అలవాటు అయినాయి అండి, బాగానే తింటున్నాయి. అవి తీస్తే చాలు బయటకు వచ్చేసి మొత్తం ఎగబడైతే తింటున్నాయి అనమాట. సో చూసారు కదా, ఇది తాటిపండు టెంక అనమాట. ఆ టెంక లోపల అయితే మొత్తం దూరిపోయినాయి, చూపిస్తాను ఒకసారి. అదిగోండి, ఆ విధంగా అయితే దగ్గరకి అయితే దూరిపోయినాయి అనమాట. అదిగోండి, బాగా లోపలికి అయితే వెళ్ళిపోయినాయి. సో అయితే అసలు రావట్లేదు, ఎంత గుతిపినా సరే పడట్లేదు అనమాట. వచ్చినంత వరకు తీసేసి మిగతా అయితే కోళ్ళకైతే వేసేస్తాను. అవి కానీ చాలా ఉన్నాయి, ఇవైనా కాదు ఇంకా లోపల ఆ పీస్ మొత్తం తీస్తూ ఉంటే చాలా అయితే ఉన్నాయి అన్నమాట టెంక చుట్టూరు పట్టుకొని. సో ఆ విధంగా అయితే చాలా మేత అయితే వెళ్ళిపోతుంది అనమాట అవి పెరక్క ముందే. సో ఇంకేం చేయలేము వాటిని. ఇంకోసారి ఏంటంటే తాటెంకలు వేయకూడదని అయితే అర్థమైంది అనమాట. ఇప్పుడు మనం మేత మార్చడానికి వచ్చేసి ఇప్పుడు వచ్చేసి సపోటా పళ్ళు అలాగే మా జామక పళ్ళు అయితే తీసుకొచ్చామన్నమాట. వేస్టేజ్ అనమాట, పాడైపోయిన పళ్ళు లాంటివి. సో మనకి మెయిన్ తెలుసుకున్నది ఏంటంటే హైగా అయినా హైగాని కాదు కానీ ఒక టెన్ గ్రామ్స్ తీసుకొచ్చామంటే మనం వాటికి ఫీడ్ అనేది చాలా ఎక్కువ అయితే అవుతుందండి. అందుకని చెప్పేసి మనకి వెజిటేబుల్ మార్కెట్ సిటీలో, పెద్ద సిటీలో అయితే కొంచెం కాకినాడ రాజమండ్రి అలాగైతే మనకి రైతు బజారు ఉంటుంది కాబట్టి అలాంటి అక్కడ వేస్టేజ్ అనేసి తీసుకొచ్చి మనమైతే ఫీడ్ కింద అయితే వేసుకోవచ్చు అనమాట. విలేజ్లో ఏంటంటే మనకైతే కుదరట్లేదు, మనకి ఫీడ్ అయితే దొరకట్లేదు. సో మ్యాక్సిమం అంత వేస్టేజ్ అయితే ఏమి ఉండదు కాబట్టి సో అందుకని చెప్పేసి ఇంకా చేసేదైతే ఒకటే, మనం ఏంటంటే తవుడు ఉంటుంది కదా, ఆ పెరిగే కొద్దీ ఆ తవుడు అనేది మనం ఫీడ్ కింద వేసి అయితే వెయ్యొచ్చు. సో మేమేంటంటే తవుడు ప్లస్ అన్నం కలిపి కోళ్ళకి వేస్తున్నాం కాబట్టి మళ్ళీ వీటికి కూడా అదే వేయడం వల్ల ఏంటంటే తవుడు అనేది ఎక్కువైపోతుంది. సో ఆ తవుడు నా ఫీడ్ ఎక్కువ అవుతుందని చెప్పేసి నేనైతే తెప్పించాను, ఒకసారి ట్రై చేద్దాం ఏ విధంగా ఉంటుంది అనేసి. చూసారు కదా, అడుగునైతే ఈ విధంగా అయితే అయిపోయింది అనమాట. మొత్తం తడైపోయి అవైతే కొంచెం చిరాగ్గా చిరాగ్గా అయితే అవుతుందన్నమాట. సో స్మెల్ అయితే ఏం రావట్లేదండి, కొంచెం లైట్గా పళ్ళు ఆ ఫ్లేవర్ స్మెల్ అయితే వస్తుంది కానీ బ్యాడ్ స్మెల్ అంటే అయితే అయితే అసలు ఏం రావట్లేదు. ఫైవ్ డేస్ larva అయితే ఈ విధంగా అయితే వచ్చిందనమాట. సో చూసారు కదా, మొత్తం నేను టెన్ గ్రామ్స్ తెప్పించాను. మొత్తం నాకు డెలివరీ ఛార్జెస్తో కలిపి పన్నెండు వందలు అయితే అయ్యిందనమాట. సో చూద్దాం అసలు ఏమవుద్ది ఏంటో, వర్కౌట్ అయితే అవుద్ది, లేకపోతే మనకి ఎక్స్పీరియన్స్ అయినా వస్తుంది కదా, నెక్స్ట్ టైం బెటర్గా అయితే చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. సో ఈ విధంగా అయితే మనం జాంపళ్ళు ముక్కలను కట్ చేసేసి వేస్తాను అనమాట. నాకు అర్థమైన ఇంకో విషయం ఏంటంటే మనం ఫీడ్ అనేది లేయర్ లేయర్గా అయితే వేయకూడదండి. సో మనం larva కింద ఉంటే ఫీడ్ అనేది పైన వేయించినట్లయితే అవి తినేసి కిందకైతే వెళ్ళిపోతాయి అనమాట. సో ఆ విధంగా అయితే చేసుకోవాలి. ఇంకా నా ఎక్స్పీరియన్స్ అయితే మళ్ళీ ఇంకా మంచి వేరే వీడియోలు అయితే మళ్ళీ చెప్తానండి క్లియర్గా ఎలా చేసుకోవాలి ఏంటనేది. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. ఓకే, సో మొత్తం ఒక వీడియో అయితే చేస్తాను అనమాట, ఏం చేయాలి ఏంటి ఎలా చేసుకోవాలి అనేది. సో ఖచ్చితంగా ఇంకా వీడియోలో అయితే వస్తుంది. అయితే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోకి అయితే లైక్ చేయండి. చూసారు కదా, ఇప్పుడు నేను లేయర్ కింద వేస్తాను కదా, ఆ విధంగా అయితే వేయకూడదండి. సో ఆ విధంగా అయితే వేయకూడదని అయితే నాకైతే బాగా అయితే అర్థమైంది. ఎందుకు ఏంటనేది మరొక వీడియోలో అయితే చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. ఓకే, ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే.
సబ్స్క్రైబ్ చేసుకోండి.